ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నెల్లూరులోని సండే మార్కెట్ సిమెంట్ రోడ్డు నిర్మాణం కారణంగా మూసివే మూసివేయడం జరిగింది. ఆదివారం సండే మార్కెట్ ప్రారంభించారు. రోడ్డు వేసే క్రమంలో నెల రోజులుగా సండే మార్కెట్ పూర్తిగా మూసివేశారు. ఆదివారం నుండి యథావిధిగా కొనసాగుతాయని రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం నాయకులు తెలిపారు. రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు కిషోర్ బాబు చేతుల మీదుగా ఆదివారం ప్రారంభించారు. నెల్లూరు నగర ప్రజలు సండే మార్కెట్ వ్యాపారస్తులను ప్రోత్సహించాలన్నారు. ఈ కార్యక్రమంలో రోడ్డు మార్జిన్ వ్యాపార సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆఫీస్ ఉద్దీన్, కార్య కార్యదర్శి సింతిల్, జానీ చంద్రన్, శరవణ్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టారు. తర్వాత చెక్క బొంకులు వచ్చినాయి. ఎన్ని రకాలైన సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఆ సమస్యలన్నీ ఎదుర్కొంటూనే మొత్తం మార్కెట్ని ఇన్నేళ్లుగా క్రమశిక్షణాయుతంగా నడుపుకుంటూ వచ్చాం. ముఖ్యంగా తొంభై ఒకటిలో రాజీవ్ గాంధీ హత్య తర్వాత తమిళ్లు ఆ హత్య కారకులయ్యారనే పేరుతోటి ఇక్కడ మార్కెట్లో కొంతమంది తమిళ్లు ఉన్నారనే దాంతో మార్కెట్ అంతా లూటీ చేసి తగలబెట్టిన పరిస్థితుల్లో మళ్ళీ ప్రభుత్వ బాధ్యతగా ఈ మార్కెట్ ని పునర్నిర్మాణం చేయాలనేటిది దీన్ని పట్టుబట్టాము. ఆ రోజు ఆందోళన చేసి కూడా సాధించుకొని ప్రభుత్వం దగ్గర నుంచి కొంత సహాయం పొంది మళ్ళీ తిరిగి యూనిఫారంగా బొంకులన్నింటినీ కూడా ఒకే సైజులో తయారు చేసి మార్కెట్ నిలబెట్టాం. ఆ తర్వాత ఎన్నో రకాలైన రౌడీల దాడులు, రకరకాలైన విచ్ఛిన్నాలు వాటన్నింటినీ కూడా తట్టుకొని ఇన్నేళ్లుగా ఈ మార్కెట్ నిలబడింది. ఈ మార్కెట్ నిలబడడం వెనకాల స్వీయ క్రమశిక్షణ అనేది ఉంది. వాళ్ళని ఆపమని చెప్పండి, ఆ సౌండ్ ఆపమని చెప్పండి. స్వీయ క్రమశిక్షణ అనేది ఉంది. ఆ క్రమశిక్షణతోటే సభ్యులందరూ ఐకమత్యంతో ఈ మార్కెట్ని ఇన్నేళ్లుగా నిలబెట్టుకుంటూ వచ్చాం. రెండో అంశం ఏమిటంటే బ్రతుకు బ్రతికించు. ఎందుకంటే తొంభై ఒకటిలో మార్కెట్ తగలబడ్డప్పుడు ఈ పట్టణంలో ఉన్న ప్రజలు మార్కెట్ వ్యాపారులకి ఆ ఉప్పు పప్పు ఇచ్చి కూడా ఆ రోజున కుటుంబాలన్నింటినీ కూడా గడుపుకోవడానికి తోడ్పడ్డారు. అందువల్ల ఆ తర్వాత నుంచి ప్రత్యేకించి తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, ఎక్కడ ఏ విపత్తులు జరిగినా రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో కానివ్వండి, బయట కానివ్వండి, ఎక్కడ ఏ విపత్తులు జరిగినప్పటికీ కూడా మార్కెట్ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత సహాయం అనేది చేస్తూ వస్తున్నారు. అట్లాగే వైజ్ఞానికంగా క్యాలెండర్ని ముద్రించి ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన వాటిని కూడా పంపకం చేయడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పుస్తకాల ప్రాధాన్యత మీద మేము క్యాలెండర్ అందించాం. రేపు ఇరవై ఐదో తేదీ దానికి సంబంధించిన ఆవిష్కరణ కూడా ఉంది. అందువల్ల మొత్తం ఈ ఈ మార్కెట్ని నిలబెట్టడం వెనకాల, ఎందుకంటే ఈ రోజున పెద్ద ఎత్తున మాల్స్ కల్చర్ వచ్చేసింది. ఒకదానికంటే ఒకటి పెద్ద పెద్ద షాపులు నెల్లూరు నగరంలో కూడా వచ్చేసినాయి. మొత్తం ప్రైవేటు శక్తులు, ప్రభుత్వం ఈ రిటైల్ వ్యాపారంలో కూడా గుత్త వ్యాపార సంస్థలని అనుమతించిన పరిస్థితి ఉంది. వాల్మార్ట్లు, రిలయన్స్లు, రకరకాలైన కంపెనీలు పెద్ద పెద్ద గ్రూపులుగా ఈ రోజు ఇదవుతున్న పరిస్థితి ఉంది. వాటన్నింటినీ కూడా తట్టుకొని సండే మార్కెట్లో ఒకే ధర అన్న సూత్రాన్ని అనుసరించి కస్టమర్ల మనసుని గెలుచుకోవడం, కస్టమర్ల విశ్వాసాన్ని గెలుచుకోవడం అనే దాని వెనకాల సండే మార్కెట్ కమిటీకి సంబంధించిన కృషి ఉంది. ఎందుకంటే ఎంత రేటు వేసుకోవాలి, ఎంత లాభాన్ని చేయాలి అనే దానికి సూత్రాలు కూడా రూపొందించుకొని ఆ సూత్రాల ప్రకారమే ఈ రోజు ధరల్ని నిర్ణయించి ఇది చేస్తున్నాము. ఆ రకంగా మొత్తం మాల్ సంస్కృతిని కూడా ఎదుర్కొంటూ ఈరోజు సండే మార్కెట్ ఈ నలభై రెండేళ్లుగా నిలబడి ప్రజల విశ్వాసాన్ని చూరగొని నెల్లూరు జిల్లా ప్రజలకందరికీ కూడా, మధ్యతరగతి పేద ప్రజలకందరికీ కూడా ఇది సర్వీసులు అందిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ ప్రజల నుంచి వచ్చినటువంటి సహకారాన్ని ఇక ముందు కూడా కొనసాగించాలని చెప్పి మేము కోరుతూ, ఈ మార్కెట్ ఈ రోడ్డు వేసిన సందర్భంగా మళ్ళీ ఈ రోజు నుంచి ఈ రెడీమేడ్ షాపులు కూడా మళ్ళీ మీకు సేవలు అందిస్తాయని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు.